ఈ విధంగా నాటు వేసిన తర్వాత దాదాపుగా ఒక పది రోజులు నీళ్లు పెట్టడం మానేస్తారు రైతులుగా. ఎందుకంటే నీళ్లు పెట్టకపోవడం వల్ల నేల గట్టిపడుతుంది, నేల చిన్న చిన్న నెలలు విడుస్తుంది. ఆ విధంగా చేయడం వల్ల నారు బలంగా తయారవుతుంది. అంతేకాదు వేర్లు దిగుబడి కూడా పెరుగుతాయి. వేర్లు కూడా బలంగా తయారయ్యి ఆ మొక్క ఎదగడానికి శక్తిని తయారు చేసుకుంటాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మీకు సమస్యలు వస్తున్నాయంటే మిమ్మల్ని బలంగా తయారు చేయడానికి, మీకు కష్టాలు వస్తున్నాయంటే మిమ్మల్ని గట్టిపరచడానికి. కాబట్టి ఎవరైనా సరే చదువుతున్నప్పుడు కానీ లేదా ఇతర పనులు చేస్తున్నప్పుడు కానీ కొత్త పనులు మొదలుపెట్టినప్పుడు కానీ ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలను చూసి అక్కడే ఆగిపోయావా ఓడిపోయినట్లే. కాబట్టి ఎప్పుడైనా సరే సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఒక మైలురాలు కింద వేసుకొని వాటిని కనుక మనం పూర్తి చేయగలిగితే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాము. అలా కాకుండా ఒకటి రోజు రెండు రోజులు మొదలుపెట్టి సమస్యలు వచ్చిన వెంటనే వదిలేస్తే అక్కడే ఆగిపోతాము. మనకు సమస్యలన్నీ కూడా వస్తున్నాయంటే మనల్ని మనల్ని ఖచ్చితంగా బలంగా తయారు చేయడానికే అవి వస్తుంటాయి. వాటి వల్ల మనం కొన్ని పాఠాలు నేర్చుకుని ముందుకెళ్ళగా ముందుకెళ్ళాలి కానీ అక్కడే ఆగిపోకూడదు. కాబట్టి ఈ విధంగా రైతులు కూడా ఏం చేస్తుంటారంటే అన్ని రకాలుగా పరిస్థితిని తట్టుకుంటారు కాబట్టి ఇప్పుడు పంటలు పండిస్తుంటారు. వారికి ఉండే ఇబ్బందులు, వారికి ఉండే కష్టాలు, వారికి ఉండే నైపుణ్యం భూమి మీద ఎవ్వరికి కూడా లేదు. ఎందుకంటే ఒక సైంటిస్ట్ కూడా చేయలేని పనులు ఒక రైతు చేస్తున్నాడు. ఎందుకంటే రైతు అనేది అతని చేతిలో లేని పని, కొత్త విషయం, ప్రకృతి మీద ఆధారపడి పనిచేస్తుంటాడు. కానీ ప్రకృతి కనుక ప్రకంపిస్తే, విజృంభిస్తే రైతు నాశనం అయిపోతాడు. కానీ తనను తాను నమ్ముకొని, ప్రకృతిని నమ్ముకొని ముందుకెళ్తున్నాడు. కాబట్టి రైతు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిలబడగలుగుతున్నాడు అంటే రైతు కష్టానికి బానిసైపోయాడు, కష్టానికి అలవాటు పడిపోయాడు. కాబట్టి రైతులందరూ కూడా పనిచేస్తున్నారు అంటే వారికి కష్టాలు నష్టాలు జీవితంలో మామూలే అనుకున్నారు.